నమస్తే అండి, డాక్టర్ సిద్ధార్థ్ మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుండి. సో చాలామంది పేషెంట్స్ అరవైలలో నా దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు ఇంచుమించు పదేళ్ల నుంచి మోకాళ్ళ అరుగుదల, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ మార్పిడి అంటే భయం వల్ల చాలా రోజులు లాక్కొని పోయినాము, ఇప్పుడేమో కాలు వంకరైపోయింది, మరి సాగిపోయినట్లు అనిపిస్తున్నది. ఇటువంటి పరిస్థితిలో మోకాళ్ళ మార్పిడి కనుక నేను చేయించుకుంటే అసలు కాలు కంప్లీట్గా నాకు STRAIGHT అవుతుందా అని అడిగే పేషెంట్లకి ఈ పర్టికులర్ వీడియో అండి. సో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఆపరేషన్ ముందు కాలు కంప్లీట్గా వంకరైపోయింది, సాగిపోయింది. సబ్వాస్టస్ అప్రోచ్ తోటి మనము మోకాళ్ళ మార్పిడి చేసినాము. If you can see, operation తర్వాత కాలు కంప్లీట్గా STRAIGHT అయిపోయింది. ఇన్స్టెబిలిటీ అండ్ కొలాటరల్ స్టెబిలిటీ అంటే మీడియోలాటరల్గా సాగిపోతున్న కాలు, వంకరైపోయిన కాలుని మనం కంప్లీట్గా STRAIGHT చేయగలము. వారస్ థ్రస్ట్ కరెక్ట్ చేసినాము, లాటరల్ లాక్సిటీ కరెక్ట్ చేసినాము. ఈ టెక్నికల్ పాయింట్స్ మోకాళ్ళ మార్పిడిలో మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇవి చేసిన తర్వాతే మనకు చక్కటి రిజల్ట్ అండ్ కంప్లీట్గా కాలు STRAIGHT అవ్వడం అనేది జరుగుతుందండి. ఇంకొక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను ఈ పర్టికులర్ వీడియోలో. సిక్స్టీ ఫైవ్ ప్లస్ సేమ్ పంచాయతీ, పదేళ్ల నుంచి మోకాళ్ళ నొప్పులు క్రమేణా లాక్కొని పోవడం వల్ల మోకాలు వంకరైపోయింది, సాగిపోయింది. Same problem, varus thrust, lateral laxity. Technical points అయినా సరే అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మోకాలు వంకరైంది, మోకాలు సాగిపోయింది. మరి ఆపరేషన్ తర్వాత సబ్వాస్టస్ అప్రోచ్ తోటి మనం చేసినాము. కొంత హెవీ వెయిట్ అయినా సరే మీడియోలాటరలీ అంటే సైడ్ టు సైడ్ సాగటం లేదు, మోకాలు కంప్లీట్గా STRAIGHT చేయగలిగినాము, స్టెబిలిటీ అనేది మళ్ళీ మోకాలకి ఇవ్వగలిగినాము, వంకర పోవటం లేదు, సాగిపోవటం లేదు, రైట్. ఇటువంటి కొన్ని కేసెస్ మీకు ఎగ్జాంపుల్స్గానే చూపిస్తాను. ఆపరేషన్ ముందుకి ఆపరేషన్ తర్వాతకి ఎంతటి డిఫరెన్స్ మనము ఇవ్వగలిగినామో మీరు క్లియర్గా గమనించవచ్చు. ఇవన్నీ కూడా సబ్వాస్టస్ అప్రోచ్ తోటి చేసిన మోకాళ్ళు, ఫెంటాస్టిక్ రిజల్ట్స్. కాళ్ళు కంప్లీట్గా STRAIGHT చేయగలుగుతున్నాము, చాలా వరకు స్టెబిలిటీ మనం రెస్టోర్ చేయగలుగుతున్నాము. And it's a fantastic operation. Subvastus, less pain, quick recovery, less physiotherapy. Good luck, take care and God bless.